హే! హాయ్! హలో! ఎట్లున్నారు? ఇలా మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇంగ ఇప్పుడే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్నా. ఇవాళ పిల్లల్నయితే స్కూలుకి పంపించేసినా అనమాట. వారం రోజుల తర్వాత ఇవాళ పోయిండ్రు నా పిల్లలు. అబ్బా! మస్తు ప్రశాంతంగా ఉంది. నేనైతే చకచకా పని చేసేసుకున్నాననమాట. వాళ్ళుంటే గంటలో అయ్యే పని మూడు గంటలు పట్టిద్ది. ఇంగా ఇవాళ గూడా అనుకున్నాను ప్రొద్దున ఎందుకంటే పంపించాలా వద్దా అని ఫుల్లు వర్షం అనమాట ప్రొద్దున ప్రొద్దున్నే. ఏ నాకిక్కడ వాతావరణం మీద పెద్దగా భరోసా లేదు. ఎట్లాగూ ఆహ్, ఒక పది నిమిషాలు వర్షం పడిందంటే నెక్స్ట్ మినిట్‌లోనే ఎండొచ్చేస్తదనమాట అసలు. మనకి మనమే ఆశ్చర్యపోతాం. అసలు ఇంతవరకు ఈ వర్షం పడిందా అనేసి అట్లా ఉంటుంది ఇక్కడ వాతావరణం. అందుకనే ఏ ఏం కాదులే అనేసి పంపించేసినా అనమాట. ఈ ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత చక్కగా ఇంక వంట కూడా చేసేసాను. వంట అయిపోయిన తర్వాత ఇగ అది బుడ్డిదాన్ని చూపిస్తున్నాను చూడండి. ఈ బుడ్డి మిషన్ భలే ఉంది కదా! జ్యూసర్ అనమాట. నిజంగా నాకైతే బా నచ్చింది. చూడ్డానికి చిన్నగా ఉన్నా సరే గానీ, దీని పనితీరు మాత్రం భలే ఉందండి. మా ఆయన క్యాంటీన్ నుంచి అంటే డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు క్యాంటీన్‌కెళ్తే ఇది కనిపించిందంట. మళ్ళీ మీరు అనొద్దు, మీ ఆయన ఎప్పుడు క్యాంటీన్‌ల పొంటే తిరుగుతా ఉంటాడా? అసలు డ్యూటీ ఎప్పుడు చేస్తాడు అని. ఎందుకంటే ఆయన డ్యూటీ చేసుకొని వచ్చేటప్పుడు అట్లా క్యాంటీన్‌ని విజిట్ చేసి వస్తా ఉంటారు. ఆ వచ్చే టైంలో, వచ్చే క్రమంలో ఇదైతే కనిపించిందంట అక్కడ. ఇంగ నేనైతే ఊకే జ్యూసర్ కోసం వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వెళ్ళి తి- తిరుగుతున్నాను కదా! తీసుకొస్తున్నాను కదా! అనేసి ఇంగ మన ఇంట్లోనే ఉంటే బావుంటుంది గదా! అనేసి మా ఆయనైతే ఇది పట్టుకొచ్చాడనమాట. నిజంగా అండి బుడ్డిది భలే ఉందసలు. సో, అదే ఆటోమేటిక్‌గా మనం అట్లా దాని పైన పెట్టేస్తే అది రొటేట్ అవుతదనమాట. టూ సైడ్స్ రొటేట్ అవుతదనమాట. సౌండ్ కూడా అసలు గింత గూడా లేదనమాట. కొంచెం గూడా సౌండ్ రావట్లేదు. భలే అంటే భలే ఉంది. మనం ఈజీగా దాన్ని రిమూవ్ చేసుకోవచ్చు. వాష్ చేసుకోవడానికి కూడా ప్రాబ్లమ్ ఏం లేదనమాట. చక్కగా వాష్ చేసుకోవడానికి గూడా బావుంది. అండ్ చూస్తున్నారు కదా! జీరో వేస్టేజ్ అనమాట అసలు. భలే ఉంది. ఈజీగా టూ మినిట్స్‌లో జ్యూస్ చేసేసుకొని చక్కగా తాగేయొచ్చనమాట. నాకైతే భలే నచ్చింది ఇది బుడ్డది. సో, వీడియో అయితే ఇది. వీడియో మీకెట్లా అనిపించిందండి? వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel and మీ ఫ్రెండ్స్‌కి, రిలేటివ్స్‌కి నా ఛానల్‌ని షేర్ చేయండి. ప్లీజ్ మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. బ- బాయ్.